ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ మేధావి, ప్రపంచ విజ్ఞాన సూర్యుడు, దార్శనికుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజు ప్రపంచం నలుమూలలు కూడా ఆయన వర్ధంతిని జరుపుకుంటుంటూ ఆయన్ని స్మరించుకుంటూ ఆయన ఆలోచన విధానం కొనసాగాలని చెప్పేసి ఎవరైతే ఆయన నుంచి హక్కులు పొందారో వాళ్లకు మాత్రమే ఉంది. వాళ్ళు కూడా ఈరోజు ఆయన నుంచి అనేక రకాల అటెండర్ నుంచే ఐఏఎస్ ఆఫీసర్ వరకు కూడా రిజర్వేషన్లు పొంది ఈ రోజు వాళ్ళు కూడా రాజకీయ నాయకులు తొత్తులుగా మారి బ్యూరో బ్యూరోక్రాట్లు కూడా వివిధ రకాల పార్టీలు పెట్టుకుని వివిధ పార్టీల వాళ్ళ కనుసన్నల్లో మెలుగుతూ ఆ ఎలక్షన్లు వచ్చేతలకే వాళ్లతో మిలాఖతై దళితులను మోసం చేస్తున్నారు అన్ని వర్గాలు కూడా. కాబట్టి ఈ రోజు అంబేద్కర్ ని మతోన్మాద బీజేపీ పార్టీ వాళ్ళు అమిత్ షా మొన్న ఈ మధ్య కాలంలోనే రాజ్యాంగాన్ని మార్చాలనుకున్న దురుద్దేశం కూడా ఉన్నింది. ఏది ఏమైనా అంబేద్కర్ అంబేద్కర్ అంటారే, అదే జై శ్రీరామ్ అనండి స్వర్గానికి పోతారు అని మాట్లాడిన నీచమైన సంస్కృతిని కూడా యావత్ భారతదేశంలో అన్ని రకాల ఉద్యమ నాయకులు కూడా ఖండించారు. అమిత్ షాకి నేను ఒకటే చెప్తున్నా, నువ్వు కూడా అనొచ్చు కదా, ప్రధాని కావచ్చు కదా, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి. నేను ఒక సామాజిక ఉద్యమకారుడిగా, నేను ప్రజా కళాకారుడిగా గత యాభై సంవత్సరాల పైబడి ఉద్యమాలలో అటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలుగు తెలంగాణలోను నేను అనేక ఉద్యమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాను. అయితే ఏది ఏమైనా ఈరోజు దళిత బహుజన మెజారిటీ ప్రజలకు కావాల్సింది అంబేద్కర్ ఆలోచన, పూలే ఆలోచన, అలాగే కాన్సీరామ్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకోవాలి. అలాగే బుద్ధుణ్ణి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అన్ని మతాల కంటే అన్ని మతాల కంటే శ్రేష్టమైనది, ఆత్మ గౌరవమైనది. దాంట్లో నేను కులాలు లేవు, మతాలు లేవు. బుద్ధుణ్ణి అనుసరిస్తే, బుద్ధుడి మార్గాన్ని అనుసరిస్తే అందరూ ఆత్మగౌరవంతో తలెత్తుకుని తిరిగే బుద్ధం బుద్ధము. కావున మనం బుద్ధ మార్గాన్ని అనుసరించాలని ఈ వర్ధంతి సందర్భంగా దళిత సంఘాలందరికీ కూడా నేను సామాజిక న్యాయ ఉద్యమకారుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, ప్రజా గాయకుడిగా పిలిపిస్తున్నాను.